హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే మనందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలను అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే రెండు బట్టల క్లిప్పుల్ని తీసుకుంటున్నాను. వీటిని మన వంటగదిలోని ఎలా యూస్ చేసుకోవాలో ఇప్పుడైతే ఒక రెండు మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. ఇలా ప్లాస్టర్ని అయితే తీసుకొని రెండు క్లిప్పులకి కూడా వీడియోలో చూపించిన విధిగా మనమైతే అతికించుకోవాలి. ఇది బోత్ సైడ్స్ మనకి స్టిక్ అవుతుంది కాబట్టి ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. ఇలా క్లిప్పులకి ప్లాస్టర్ వేసేసిన తర్వాత కిచెన్లోని మనం సింక్ దగ్గర ఇలాగా ఒక క్లిప్పుని అతికించుకోవాలి. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలో చెప్తానండి. మనం గిన్నెలు కడిగిన తర్వాత స్క్రబ్బర్ని కడిగేసి అలా పెట్టేస్తుంటాము. అందులోని వాటర్ అంతా కూడా పోకుండా అది మనకి బాక్టీరియా ఫామ్ అయ్యి స్మెల్ అనేది వస్తుంది. అలా కాకుండా మనం ఇలాగా గిన్నెలు కడిగేసిన తర్వాత ఆ స్క్రబ్బర్ని నీట్గా కడిగేసుకొని ఇలాగ క్లిప్పుకి కనుక మనం పెట్టేసుకున్నామంటే అందులో వాటర్ అంతా కూడా పోయి స్క్రబ్బర్ మనకి స్మెల్ రాకుండా ఉంటుందండి. ఈ టిప్ అనేది నేను చాలా రోజులుగా ఫాలో అవుతున్నానండి. చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. చూడండి, వాటర్ అనేది కిందన పడిపోతుంది అలాగా. నెక్స్ట్ రెండో క్లిప్పు కొంచెం పైన సింక్కి కొంచెం పైన మనం పెట్టుకొని దీనికి ఒక నాప్కిన్ పెట్టుకున్నామంటే హ్యాండ్ వాష్ చేసిన వెంటనే ఆ నాప్కిన్కి తుడిచేసుకోవచ్చండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం శారీలోని బ్లౌజులుగా ఫోల్డ్ చేసి పెట్టేస్తుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు నేనైతే ఒక చిన్న టిప్ని షేర్ చేస్తాను చూడండి. బ్లౌజ్ని ఇలాగా మనం వేసుకొని ఇందులోని శారీని పెట్టి ఇలాగా బోత్ సైడ్స్ కూడా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటుందండి. చాలా కొత్త లుక్ అనేది వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా నచ్చితే కనుక ట్రై చేయండి. బ్లౌజ్ని ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత సారీని పైనుంచి కిందకి ఫోల్డ్ చేసి చూడండి ఒకసారి ఎంత బాగా కనిపిస్తుందో. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం కుచ్చులకి పిన్నులు పెట్టుకుంటాం కదండి, అది ఒక్కొక్కసారి సారీలోని ఇలాగ పెట్టుకునేటప్పుడు అది ఇరుక్కుపోయి సారీ అనేది పాడైపోతూ ఉంటుందండి. ఆ పోగులు అనేవి వచ్చేస్తుంటాయి. చాలా కాస్ట్ పెట్టి ఉంటుంటాం కాబట్టి అది మనకి బాధ అనిపిస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఒక చిన్న పూసని కనుక ఇలాగా పిన్నేస్కి ఎక్కించుకొని మనం కుర్చీలకు పెట్టుకున్నామంటే సారీ అనేది పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఉల్లిపాయలు మనం తెచ్చుకునేటప్పుడు ఇలాగా బుట్టలో వేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అవి ఉల్లిపాయలు వర్షాకాలంలోనే కొంచెం తేమగా ఉంటాయి, త్వరగా పాడైపోతూ ఉంటాయి. పాడవకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ని షేర్ చేస్తానండి. న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్స్ ఇలాగ బుట్టలో వేసుకొని ఇందులో ఉల్లిపాయలు వేసుకున్నాము అంటే ఆ ఉల్లిపాయలకి ఉన్న తేమంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుందండి. దీనివల్ల మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా పాడవకుండా ఉంటాయి. అలాగే ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత చిన్న పేపర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాము అంటే ఒక 3-4 ఉల్లిపాయలు అనేవి పాడవకుండా ఉంటాయి. వర్షాకాలంలోనే మనకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం మిక్సీ ఇలాగే పెట్టేస్తున్నప్పుడు పైన అనేది డస్ట్ అంతా పడిపోతూ ఉంటుంది. అలాగే మిక్సీకి కవర్ కొనాలంటే ఎంతో కొంత మనీ అనేది మనం పెట్టాలి. అలా కాకుండా మన ఇంట్లోనే అస్సలు స్టిచ్చింగ్ చేయకుండా చేత్తో కూడా కుట్టకుండా మిక్సీకి అనేది కవర్ని తయారు చేసుకుందామండి. ఇంట్లోని మనవి పిల్లల టీ షర్ట్స్ అనేవి ఉంటాయి కదా, అందులోని యూస్ చేయండి ఒక టీ షర్ట్ తీసుకొని బ్యాక్ సైడ్ ఇలా తిప్పేసి వీడియోలో చూపించిన విధంగా నెక్ సైడు దగ్గరికి చిన్న కుచ్చిల్లాగా ఇలాగ మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మన దగ్గర హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా, హెయిర్ బ్యాండ్ లేకపోతే ఇలాగ స్వీట్ షాప్లోని స్వీట్స్ తీసుకునేటప్పుడు చిన్న బ్యాండ్స్ వస్తాయి కదా, ఆ బ్యాండ్ అయినా సరే ఇలాగ మనం పెట్టేసుకుంటే మనకి మిక్సీ కవర్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, అస్సలు స్టిచ్చింగ్ లేకుండా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మిక్సీకి అయితే ఈ కవర్ని వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం వాటర్ బాటిల్స్ కొత్తవి కొనేటప్పుడు ఇలాంటి ప్యాకెట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అవి మనం వేస్ట్గా పడేయకుండా దాన్ని ఎలాగ రీయూజ్ చేసుకోవాలో చెప్తాను. ఈ ప్యాకెట్స్ చెడు వాసనని రాకుండా చేస్తాయండి. వీటిని మనం బట్టల్లో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టుకున్నాము అంటే అక్కడ ఉన్న తేమని పీల్చుకొని మనకి చెడు వాసన అనేది రాకుండా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ ప్యాకెట్స్ని అయితే పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ మీకు బాగా నచ్చుతుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.